ప్రభుత్వ గోశాలల ఏర్పాటుకు సాగు భూములను స్వాధీనం చేసుకుంటున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన సబితా ఇంద్రారెడ్డి చేవెళ్ల నియోజకవర్గ పరిధి మొయినాబాద్ మున్సిపాలిటీలో ఎనికేపల్లి గ్రామ రెవెన్యూ పరిధిలోని తొంభై తొమ్మిది పాయింట్ పద్నాలుగు ఎకరాల సాగు భూములను ప్రభుత్వం గోశాల ఏర్పాటుకు స్వాధీనం చేసుకుంటున్నందుకు నిరసనగా పేద రైతులకు మద్దతుగా భూమిని కోల్పోయిన పేద రైతులు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు వివిధ పార్టీలకు చెందిన నాయకులతో సందర్శించి బాధిత రైతులకు భరోసా కల్పించిన మాజీ మంత్రి వర్యులు మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి రైతులతో కలిసి నలుమూలల పంట పొలాలను పరిశీలించి వారి నుంచి పూర్తి వివరాలు తెలుసుకుని భూమి కోల్పోతున్న రైతులకు భరోసాగా ప్రభుత్వంపై భూ పోరాటం చేద్దామని హామీ ఇవ్వడం జరిగింది.
కుంటి చేను
ఎన్ని ఎకరాలు ఉంది?
ఇది రెండు ఎకరాలు మేడం.
అదేవరి మరి అక్కడ
అవతల వేరే మేడం. ఇది మొత్తం దున్నే కాడికి మొత్తం మాదే మేడం. వాళ్ళ అవతలది వేరే, అవతల వేరే, అక్కడ వేరే, అక్కడ వేరే ఉంది, అక్కడ వేరే మేడం.
అక్కడ అక్కడ ఏం పంట వేసిండ్రు?
అల్ల అల్ల కూడా జొన్నలు వేసారు మేడం. అల్ల కూడా జొన్నలు వేసారు. ఇప్పుడు అవతల కూడా జొన్నలే ఉంది మేడం.
ఉంటే
అల్ల అల్ల పుంటి పుంటి కూర పుంటి చేను వేసారు మేడం అక్కడ. ఇక్కడ ఏమో జొన్నలు వేసారు రెండుట్ల.
నమస్తేమా, నేను ఎన్కెపల్లికి వచ్చినాను. మీరు గోశాలకని తీసుకుంటామని వచ్చిండ్రు కదా, అట్లా ఇచ్చిండ్రా? వీళ్ళకి ఏమైనా తీసుకుంటామని నోటీస్ ఇచ్చిండ్రా? వీళ్ళకి ఏమన్నా రిటర్న్లు ఇచ్చిండ్రా తీసుకుంటామని? గవర్నమెంట్ ల్యాండ్ ఎందుకైతుంది? మా తాతల నాటి నుండి వీళ్ళే ఉన్నారు, గవర్నమెంట్ ల్యాండే ఉండొచ్చు. బట్ డెబ్బై ఏళ్ళ నుండి పొజిషన్లు ఉన్నప్పుడు వాళ్ళకి రైట్ ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? డెబ్బై ఏళ్ళ నుండి వీళ్ళే ఉన్నారు కదా, డెబ్బై సంవత్సరాల నుండి వీళ్ళే ఉన్నారు. నైన్టీ నైన్ నైన్టీ నైన్ నైన్టీ ఎయిట్లో నైన్టీ ఎయిట్ వరకు వీళ్ళు పన్నులు కట్టిండ్రు. నైన్టీ ఎయిట్లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సరౌండింగ్లో ఉన్న భూములన్నీ తీసుకున్నప్పుడు వీళ్ళు ఏ తీసుకున్నట్టున్నారు, సర్కారీ అని రాసిన రికార్డులలో. అప్పటి వరకు అయితే పన్నులు కట్టిండ్రు కదా వాళ్ళు. వీళ్ళ దగ్గర ఉన్నాయి కదా, మరి వీళ్ళ దగ్గర ఉన్నాయి, మరి మీరు ఏమైనా తీసేసిండ్రేమో.
పైసల పట్టీలో కూడా ఉంది మేడం, రికార్డు చూసినాం మేము.
అమ్మ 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 పైసల పట్టీలలో ఉన్నాయి, పానీలలో
పైసల పట్టీ ఉంది, పైసల పట్టీలు ఉన్నాయి, పన్నులు ఉన్నాయి.
పైసల పట్టి పైసలు పైసల పట్టీలలో ఉన్నాయి. కాదు కాదు చంద్రకళ గారు ఒక నిమిషం, నేను ఒకటి అడుగుతాను మీకు. ఇక్కడ పీఓటీ ల్యాండ్ ఒక వెయ్యి ఎకరాలు ఉంటుంది మొయినాబాద్లో, వాటిలో ఇచ్చేయండి. పీఓటీ ల్యాండ్ ఆల్రెడీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఎప్పుడో తీసుకున్నారు పదిహేను ఏళ్ళ కిందట. మీరు వెరిఫై చేస్తే ఒక పది వెయ్యి ఎకరాలు వెళ్తుంది పీఓటీ ల్యాండ్. అట్లనే అందులో తీసుకోండి, మళ్ళీ రైతులు ఎందుకు గుంజుకుంటున్నారు మీరు? ఆ రిపోర్ట్ ఆ రిపోర్ట్ ఇవ్వరండి, ఇవ్వరండి, భూములు వదిలేసేయండి. ఎందుకంటే ప్యాకేజ్ కూడా అక్కర్లే. వాళ్ళు రెండు ఎకరాల వాళ్ళు అందరు కూడా రెండు ఎకరాల వాళ్ళు. ఎందుకు ఒకటే పంట తీసుకుంటాం మేమని చెప్తున్నారు. మరి ఇంత కష్టపడి బతికేటోళ్ళు, అదే భూమి మీద ఆధారపడి బతికేటోళ్ళను పక్క జరిపితే ఏం పుణ్యం వస్తుంది అనేది ఈ ప్రభుత్వం ఆలోచించాలి. గట్టిగా ఉండండి, గట్టి కొట్లాడదాం. కావాలంటే కోర్టు కూడా పోయి అడుగుదాం, కోర్టు కూడా అడుగుదాం న్యాయం చేయమని. ఎందుకంటే లాస్ట్ మనకి ఎటు ఉంటుంది, కోర్టు ఉంటుంది. కోర్టుతో కోర్టు దగ్గర పోదాం, పోయి వాళ్ళని కూడా అడుగుదాం న్యాయం చేయండి, డెబ్బై ఏళ్ళ నుండి మేము ఉన్నామని ఖచ్చితంగా అడిగితే కోర్టులో కూడా తప్పకుండా న్యాయం జరుగుతుంది. మీరు ధైర్యంగా ఉండండి. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది ఉన్నా లోకల్ ఉన్న నాయకులు ఉంటారు, నాయకున్న వాళ్ళందరూ మీకు అందరికి తెలుసు, లోకల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను ఇమీడియట్గా మాట్లాడతాను, పోలీసులతో కావచ్చు, ఆర్టీఓ వాళ్ళతో కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళని పక్క జరపాలంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కలవాలి. ఎవరిని కలుస్తాం? మీరు ఎమ్మెల్యేని కలిసి వచ్చినాం అంటున్నారు. ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడు, టైం తీసుకుంటాను నేను, తీసుకుని ఆయన పోయి చెప్పుదాం, బాబు మేము ఇట్లా బ్రతుకుతున్నాం మా వాళ్ళందరూ, ఆ భూమి తీసుకోకండి, కావాలంటే మొయినాబాద్లో ఒక వెయ్యి ఎకరాల పిఓటీ ల్యాండ్ ఉంటుంది. నిజంగా వీళ్ళు గట్టిగా తీయగలిగితే గట్టిగా తీయగలిగితే ఏ ఫామ్ హౌస్ దగ్గరికైనా ఒక గవర్నమెంట్ భూమి వెళ్తుంది, ఏ కాలేజ్ దగ్గరికి వెళ్ళినా గవర్నమెంట్ భూమి వెళ్తుంది. కానీ అక్కడ వాళ్ళ జోలి పోరు. పుణ్యానికి వచ్చింది కాబట్టి ఇక్కడ మీ దగ్గరకు వస్తున్నారు. కాబట్టి గట్టి కొట్లాడదాం, గట్టిగా ఉండండి, ఒక మాట మీద ఉండండి. లోపల లోపల పిలుస్తారు, ఇద్దరిద్దరిని పిలుస్తారు, ముగ్గురు ముగ్గురిని పిలుస్తారు, బుజ్జగిస్తారు. ఇప్పుడు చెప్పిండు చూడు ఆ తమ్ముడు, సమోసాలు తినిపించిండ్రు, కాఫీ తాగిపించిండ్రు, టీ తాగిపించిండ్రు, మంచిగా కూర్చుని పెట్టిండ్రు, అమ్మ మమ్మల్ని సల్లా కూర్చుని పెట్టండి, సందాయిస్తారు, ఏదో ఒప్పుకోండి అంటారు. ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోవడానికి వీల్లేదు. ఒకవేళ నిజంగా అట్లా భూమి తీసుకోవాలంటే వాళ్ళే కాంగ్రెస్లో చట్టం తీసుకొచ్చింది అప్పుడు సోనియా గాంధీ ఉన్నప్పుడు, ఆ చట్టం ప్రకారం అక్వైర్ చేసినా మీకు డబ్బులు ఇస్తానన్నా బ్రతుకుతారు తప్పిస్తే పుణ్యానికి భూమి గుంజుకుంటామంటే ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా నేను నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు చెప్పిరమ్మని చెప్పారు కాబట్టి ఇక్కడికి వస్తున్నా, గట్టిగా ఉండండి. పంట చూద్దాం, అది దున్నకుండా మళ్ళీ మిగతా భూమి దున్నాలంటుంది కాబట్టి అది కూడా కలెక్టర్తో మాట్లాడతాను. మాట్లాడి దున్నుకొని ఇవ్వందాం. దున్నుకొచ్చి ఎన్ని ఎన్ని ఎకరాలు దున్నాలి ఇంకా?
ఇంకా నాలుగైదు ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడే దున్నుతారు కదా.
వర్షం లేక కొంతమంది
ఇప్పుడే ఇప్పుడే దున్నుతారు కాబట్టి మాట్లాడదాం. కలెక్టర్తో మాట్లాడదాం. ఏమని చెప్తా అంటే రైతులు ఒప్పుకున్నాక మీరు తీసుకునే వీలేదు. ఎప్పుడు రాసిన సర్కార్ ఏంటంటే తొంభై ఎనిమిదిలో రాసినట్టున్నారు.
లేదు మేడం, గేరాన్ సర్కార్ అని స్టార్టింగ్ నుంచి వస్తుంది మేడం, గేరాన్ సర్కార్ అని వస్తుంది.
అచ్చా, దాంట్లోనే మీరు ఉన్నారు.
ఆ దాంట్లోనే ఉన్నాము.
పొజిషన్లో మీరు కాలం చూపిస్తారు అన్నట్టు, పొజిషన్ కాలం
అయితే అర్జున్లకు ఇవ్వబడ్డదని కూడా నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఒకసారి, సెవెంటీ ఫోర్లో ఒకసారి, మూడు సార్లు రాసి ఉంది. ఇక మళ్ళీ తర్వాత వస్తలేదు మేడం. ఇక ఉన్నాయి మేడం, కాపీ ఉన్నాయి, సెట్ ఉన్నాయి, జిరాక్స్ ఉన్నాయి.
ఆ కాపీ ఉందా? ఆ సెట్ని పెట్టుకోండి.
ఓకే మేడం, ఇచ్చినాం మేడం, కలెక్టర్కి ఇచ్చినాము, ఇచ్చినాము, ఇంట్లో ఫైల్ ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము, అందరికీ రిసిప్ట్ ఇచ్చినాము.
అందరి దగ్గర ఉన్న పన్నులు పన్నులు కట్టినవి ఉన్నాయి కదా, సేమ్ అదే కాపీ ఇవ్వండి.
ఓకే
నేను కూడా ఏం చేయాలనేది కూడా చెప్తాను. పోతే గట్టిగా ఉండండి, గట్టిగా కొట్లాడదాం, ఆపుకుందాం.
మేడం.
గట్టిగానే ఉంటామమ్మా. మీరు.
సందర్భం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని రోజుల ముందు జరిగితే లగచర్ల లాంటి సంఘటన అవసరం లేకున్నా భూములను అక్వైర్ చేయాలన్న ఆలోచనతోని ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చే నాటికి ఈరోజు ఫ్యా ఫార్మాసిటీ పేరు మీద పద్నాలుగు వేల ఎకరాలు వాళ్ళ చేతుల్లో ఉన్నా కూడా ఫార్మాసిటీకి ఉన్న భూమిని కాకుండా అక్కడ మహేశ్వరం కందుకూరులో ఇబ్రాహీంపట్నంలో కూడా మళ్ళీ ఒక మూడు వేల ఎకరాల ల్యాండ్ని అక్వైర్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఎందుకు చేస్తున్నారంటే ఏమి చెప్పరు. నిజంగా అక్కడ బాధితులు ఎవరంటే ఫార్మా ల్యాండ్కి నాలుగైదు రోడ్లు ఉన్నా కూడా మళ్ళీ ఒక రోడ్డు కావాలి కొత్తది అని ఎవరి కోసం వేస్తుందో తెలియదు, కొత్త రోడ్డు కావాలని వెయ్యి ఎకరాల భూమిని అక్వైర్ చేస్తూ ఉంటే ఆ భూములలో చూస్తూ ఉంటే చిన్న సన్నకారు రైతులే, ఎకరా భూమి రెండు ఎకరాల భూమి ఉన్న పేదవాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువ ఉన్న భూములను తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఒక సైడ్ గద్వాల సైడ్ పోతే నిన్న చూస్తున్నాం అక్కడ రైతులందరూ కూడా మా భూములు మేము ఇయ్యము, మేము దీని మీదనే ఉంటున్నాము, ఇదే మాకు బతుకు తెరువని అడుగుతుంటే లాఠీ చార్జ్ చేసి నిర్దాక్షిణంగా ఆ భూములను వాళ్ళకి అప్పచెప్పాలని, ఇథనాల్ ఫ్యాక్టరీకి అప్పచెప్పాలనే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. నిన్న మాట్లాడుతూ ఇథనాల్ ఫ్యాక్టరీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే ఇచ్చినామంటే క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేసి వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వండి. అది చేత కాకుండా ఏదో ఒక రకంగా నెపం నెట్టి రైతుల దగ్గరికి వెళ్ళి భూమి లాక్కోవాలని నిన్న నలభై మంది రైతుల మీద గద్వాల్లో నిన్న నలభై మంది రైతుల మీద కేసులు పెట్టి లాఠీ చార్జ్ చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి జైల్లో పెట్టినారు. లగచర్ల చూస్తున్నాం, లగచర్లలో కూడా అవసరం లేకపోయినా ఆ భూములను అక్వైర్ చేస్తే అక్కడున్న రైతులను చూస్తే అయితే గిరిజనులు అందరూ కూడా, అందరు ఎస్టీ సోదరులు, ఎకరాలు రెండు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మేము భూమి ఇవ్వమని ఆ రోజున్న ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్లకు చెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కూడా లాఠీ చార్జ్ చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టేసి ఇండ్లలోకి పోయి లేడీస్ని కూడా కొట్టేసి కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించిన సందర్భం చూస్తున్నాం. కానీ లగచర్లలో ఉన్న మహిళా సోదరిమణులందరూ, అక్క చెల్లెళ్ళందరూ ఢిల్లీ దాకా పోయి పోరాటం చేస్తున్నారు. మేము ఇవ్వము ఈ భూములు, మా భూములు మాకే కావాలి అని గట్టిగా పోరాటం చేసిన సందర్భం చూస్తున్నాం. వారం రోజుల కిందట సంగారెడ్డిలో చూస్తున్నాం. మొన్న మనం మోయినాబాద్ ఎన్కెపల్లి గ్రామంలో, నాకు తెలిసి నేను ఎమ్మెల్యే అయినప్పటి నుండి, ఇంద్రారెడ్డి గారు ఉన్నప్పటి నుండి చూస్తున్నాం, వాళ్ళ భూములు వాళ్ళు దున్నుకుంటుంది, పంటలు వేసుకుంటుంది. సంవత్సరానికి ఒకటే పంట వాళ్ళకు వండేది. వాన.